ప్రారబ్ధ కర్మలు వాసనా త్రయములలో ప్రారబ్ధ కర్మము ఒకటి. సంచిత కర్మల గిడ్డంగిలో నిల్వగల కర్మలు ప్రస్తుత జన్మకు తీసుకొని వచ్చిన కర్మలే ప్రారబ్ధ కర్మలు. అనగా జన్మాదిగా సంక్రమించు కర్మలను ప్రస్తుతం అనుభవించుట ప్రారబ్ధ కర్మము అనబడును. ఒక వ్యక్తి తన పూర్వజన్మలో చేసుకున్న కర్మ సంస్కారములను ప్రారబ్ధ రూపంగా అనుభవించుట జరుగును. మనము చేయు కర్మల సంఖ్యలో ఎక్కువ పుణ్య కర్మలు, సత్కర్మలు ఉండవచ్చు. తక్కువ పాపకర్మలు, దుష్కర్మలు ఉండవచ్చు. అనగా ఎక్కువ సత్కర్మలు లేదా తక్కువ దుష్కర్మలు చేయుట దానికి తగినట్లుగానే ఆయా కర్మ ఫలితములను మరుజన్మలో అనుభవించవలసి ఉన్నది. సృష్టి విధి విధానం ప్రకారం అట్టి నివృత్తిలో నిర్వర్తించిన పుణ్య పాప కర్మల ఫలితములను మరు జన్మలో అనుభవించవలసి ఉన్నది. ఇదే కర్మ సిద్ధాంత సృష్టి పరిపాలన రహస్యం. ప్రారబ్ధ కర్మమును నశింపజేయవలెను. ఇవి నశించినంతవరకు జనన మరణ క్రమము తప్పవు. కర్మము నశించిన తరువాత జీవుడు జన్మమునకు రాడు. కావున కర్మములను ఆనందముగా నిర్వర్తించవలెను. దూషించరాదు. శుభములు కలిగినప్పుడు సంతోషింపని వాడు, అశుభములు కలిగినప్పుడు దుఃఖించని వాడే కర్మయోగి. కర్తృత్వ బుద్ధి ఆరోపించుకొని కర్మ చేయరాదు. కర్మ బ్రహ్మస్వరూపమే. ప్రారబ్ధము నశించినంత వరకు మరణించుట, మరలా పుట్టుట మొదలైనవి వెంట పడుచునే ఉండును. పుణ్య పాపములు ఖాతా నిల్వ సమానంగా ఉండునట్లు కర్మలను నిర్వర్తించవలెను. ఎక్కువ పుణ్యము కావాలనుకుంటే ఎక్కువ పుణ్యకర్మలను చేయవలసి ఉంటుంది. పాప ఫలముల నుండి తప్పించుకోవటానికి పుణ్యకార్యములు ఎక్కువగా చేయవలెను. కానీ రెండింటి వలన ఆయా కర్మ ఫలములను అనుభవించుటకు తిరిగి జన్మించవలసి ఉంది. కావున పుణ్యరహితమైన, పాపరహితమైన కార్యములను చేయుట వలన కర్మల ఖాతా సమత్వంలో ఉంటుంది. సాధకుని యొక్క ప్రారబ్ధ కర్మమును తనంతకు తాను నశింప చేసుకోవలెను.